గురుగారు, మనం పూజ చేసుకునే సమయంలో ఎక్కువ వరకు రాగి వస్తువులనే వాడుతూ ఉంటారు. కారణం ఏమై ఉంటుందండి?
పూజ గదిలో ఉండవలసిన కొన్ని వస్తువుల వివరాలలో ఇవి ఉంటాయి. యాక్చువల్గా పూజ గదిలో రాగి చెంబు ఎందుకు పెడతారు? పూజ గదిలో కూడా చూడండి, మనం హారతి పళ్ళెంగా కూడా రాగి ప్లేట్నే ఉపయోగిస్తూ ఉంటారు. ఇదంతా సర్వసాధారణం. రాగికి ఉన్నంత విశిష్టత ఆధ్యాత్మిక పరిస్థితుల్లో ఇంకొక మెటల్కి లేదు. మీరు వెండి అయినా బంగారం అయినా కూడా ఆధ్యాత్మిక స్థితుల్లో కాపర్, రాగియే ప్రథమ ప్రాధాన్యతలో ఉంటుంది. మనము పూజా గదిలో మామూలుగా తీర్థం పెట్టినా కూడా రాగి గ్లాసులో పెడతాము, రాగి చెంచాతో తీర్థం తీసుకుంటాము.
అవును.
నైవేద్య సమర్పణ ఇట్లాంటివి చేసినప్పుడు వెండి వాడతాము, లేకపోతే ఇత్తడి వాడతాము. ఒకవేళ అక్కడ కలశము, మందిరంలో కలశ స్థాపన చేయవలసి వస్తే కాపర్దే వాడతాం కలశం. మనము వ్రతాలు ఇట్లాంటివి చేసేటప్పుడు కూడా కలశం మీద టెంకాయ పెడతారు కదా, అప్పుడు కూడా రాగి చెంబునే వాడతాము. రాగి చెంబులో బియ్యం కానీ నీళ్లు కానీ పోసి మనము మందిరంలో పెట్టేస్తాము. ఈ రాగికి ఉన్నంత ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఇంకొక లోహానికి లేదు.
ఎందుకని అంత ఇంపార్టెంట్ అంటారు రాగి?
రాగి అది చాలా చీప్గా దొరుకుతుంది అని కాదు, దానికి ఉండే ఆధ్యాత్మిక విశిష్టత అది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎలక్ట్రిసిటీని ప్రవహింప చేయాలంటే దానికి the best conductor is the copper. Gold కాదు, ప్లాటినము కాదు, copper is the best conductor. చాలా తొందరగా కరెంటుని ప్రవహింపచేస్తుంది, చాలా తొందరగా ఉష్ణాన్ని వ్యాపింపచేస్తుంది. దానంత ఫాస్ట్గా ఇంకొక మెటల్ వ్యాపింప చేయలేదు. దానికి ఉన్న గుణం అది. ఆ విధంగానే ఆ ప్రా అటువంటి ప్రాధాన్యత స్పిరిచువల్ లైన్లో కూడా కాపర్కి ఉంది.
ఓకే.
కాపర్ కడాయిలు వేసుకుంటారు.
అవును.
ఈ కాపర్ ఏమిటంటే ఒంట్లో ఉన్నటువంటి రక్త ప్రసరణ చర్యని ఫలవంతంగా చేస్తుంది, కష్టం లేకుండా చేస్తుంది. కొంతమందికి న్యూరో ప్రాబ్లమ్స్ ఉంటాయి, నర్వస్ ప్రాబ్లమ్స్, అటువంటి వాళ్ళు కూడా రాగి కడియం వేస్తారు. ఇక ఇందులో ఒంట్లో ఉండేటటువంటి విద్యుత్ శక్తిని ఇది నియంత్రణ చేయగలుగుతుంది. ఒంట్లో ఉన్న విద్యుత్ శక్తి ఎక్కువ తక్కువ అవటం వల్ల ఫిట్స్ వస్తాయి.
ఓకే. అవును.
ఈ కాపర్ కడియం వేసుకోవటం వలన ఈ నియంత్రణ అన్నది జరుగుతుంది. ఈ ఫిట్స్ రావటం తగ్గుతాయి. చూడండి, ఎవరికైనా ఫిట్స్ వచ్చిన వాళ్ళకి మన పాతకాలంలో ఏ రాగి కాయిన్ చేతిలో పెట్టేవాళ్ళు, లేకపోతే ఇమ్మీడియట్గా దొరికేది ఏమిటంటే తాళం చెవుల గుత్తి, తాళం చేతులు పెట్టేవాళ్ళు.
హ్మ్. అవును. తాళం చేతులు. హ్మ్.
So it has its own reaction.
హుహు.
ఈ ఆధ్యాత్మికమైనటువంటి పరిస్థితుల్లో, ఆధ్యాత్మిక ప్రపంచంలో కాపరికి అంత విశిష్టత స్థానం ఉంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఉంది. ఎప్పుడు కూడా కాపర్ చెంబు ఊరికే పెట్టకూడదు. It must be filled with,
హుహు.
ఎంటీది పెట్టకూడదు. దీనికి ఒక కారణం ఉంది. మనం ఇంట్లో కూడా రాత్రి అందరి భోజనాలు అయిపోయిన తర్వాత వండిన పాత్రలు ఇవన్నీ కూడా తీసి ఒక పక్కన పెడతాం కదా. అయినా సరే ఒక పాత్రలో కొంచెం అన్నం ఉండాలి, ఒక పాత్రలో కొంచెం వాటర్ ఉండాలి.
హ్మ్.
అట్లా పెట్టేయాలన్నమాట. డైనింగ్ టేబుల్ మీద పెట్టినా పర్వాలేదు. అయితే ఆ అన్నం కొంచెం ఉన్న పాత్ర తీసుకెళ్ళి రేపు పొద్దున కడిగే గిన్నెలల్లో అట్లా వేయొద్దు. ఒక పాత్రలో శుచిగా పెట్టుకోవాలి. మిగిలిన అన్నంలో ఒక రెండు ముద్దలు, అట్లాగే ఒక గ్లాసులో వాటర్, కాపర్ గ్లాస్ అయితే ఇంకా బెటర్.
హ్మ్. హుహు.
వాటిపైన మూతలు కూడా పెట్టి పెట్టచ్చు. ఇది ఏమిటంటే మనకి ఒక ఆత్మజ్ఞానము, ఆత్మలు వీటికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉంటుందో అది కొందరికి తెలుస్తుంది, అందరికీ తెలీదు. ఆ తెలిసిన వాళ్ళు ఇది ఒక పద్ధతి పెట్టుకున్నారు. వాళ్ళు నమ్మకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఇది జరిగి ఇది ఉంది ఇట్లా. ఏంటంటే ఇప్పుడు మనం ఉన్న ఇంట్లో మనమే కాకుండా మనకు తెలియకుండా మనకు కనపడకుండా ఇంకెన్నో ఉంటాయి.
హ్మ్.
It's vibes, ఇవన్నీ వైబ్రేషన్స్ అన్నీ మన మన కళ్ళు అన్నిటినీ చూడలేవు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గుర్రం ఉందనుకోండి, గుర్రం చూపు రెండు మీటర్ల దూరమే పోతుంది, అంతకంటే ఎక్కువ దూరం చూడలేదు అది.
అవును.
ఒక కోడి ఉందనుకోండి, గోడ అవతల ఏముందో చూడగలుగుతుంది కోడి, మనం చూడలేము.
హుహు.
ఈ ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ ఉన్నాయనుకోండి, మనం అందులో నుంచి చూస్తే దాని తర్వాత ఏముందో మనకు కనపడుతుంది. ఇంకొక జీవికి అది గోడలాగా ఉంటుంది, దానికి కనపడదు.
హ్మ్.
ఈ మనకున్న ప్రతి ఇంద్రియంలో కూడా సర్టన్ లిమిటేషన్స్ ఉంటాయి, అన్నీ అందరికీ కనపడవు. అట్లా మన చక్షువులకి మనకు కనపడవే కనపడతాయి, మనకు కనపడనివి ఇంకొక జీవికి కనపడవచ్చు వాటికి ఉన్న జ్ఞానాన్ని బట్టి.
అవును.
అట్లా మనతో పాటు మన ఇంట్లో నివసిస్తున్న కొన్ని వైబ్రేషన్స్ కానీ, కొన్ని స్పిరిట్స్ కానీ, ఆత్మలు కానీ, ఇవన్నీ అంటే మళ్ళీ దయ్యాలు భూతాలు ఇట్లా అనుకోకూడదు.
హ్మ్.
వాటికి కూడా ఆకలి అయితే వస్తే వాటికి ఏమన్నా అక్కడ తినుబండారాలు కనపడితే అవి తింటాయి.
వాటి ఆ వాటి ఆకలి తీరుతుంది. అవి కామ్గా ఉంటాయి, మనల్ని కూడా దీవిస్తాయి, వీళ్ళంతా బాగుండాలి అని. అట్లాగే దేవుని మందిరంలో కూడా ఎప్పుడు కూడా ఒక గిన్నెలో నీళ్లు లేకుండా ఉండనివ్వకూడదు అసలు. ఆ నీరు అక్కడ ఉండే వైబ్రేషన్స్ మనం చేసే పూజల్ని బట్టి వీటిని బట్టి. ఇప్పుడు ఒక విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేయటం జరుగుతుంది. విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేస్తే విగ్రహం కాళ్ళు చేతులు ఊపాలి కదా, అట్లా జరగదు. It is a vibe అంతే, అదొక వైబ్రేషన్. ఆ విగ్రహంలోకి ఒక కళ వస్తుంది, జీవకళ వస్తుంది, అదే ప్రాణప్రతిష్ఠ అంటే. కానీ చలనం ఉండదు.
అవును.
బట్ దాన్ని ఏది గ్రహించాలో అది గ్రహించగలుగుతుంది, మనకి ఏది ఇవ్వాలో అది ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు శివాలయాలు ఉన్నాయి, ఆ లింగాలన్నీ జస్ట్ శిలలే కదా. ఎందుకు అక్కడ పోయి మనం ఇంత ఆరాధన చేస్తాము, అభిషేకాలు చేస్తాము, మొక్కులు మొక్కుకుంటాము? మన నమ్మకం మనది. అలాగే టెంపుల్స్లో కూడా ఎప్పుడు ఏ పాత్ర కనీసం వాటర్ లేకుండా ఒక పాత్ర ఎప్పుడూ ఉండదు, నైవేద్యము ఉంటుంది. అట్లాగా అక్కడ కూడా సమర్పించి పెడతారు. అవసరమైతే అవి ఉపయోగపడతాయి, లేకపోతే లేదు, మనకు అనవసరం. అందుకే విగ్రహ విగ్రహారాధన కానీ మామూలుగా పటాలు పెట్టి పూజలు చేసే దగ్గర కూడా మనం పూజలు చేస్తూ ఉండటం వల్ల మనం రెసిటేట్ చేసే శ్లోకాలు, అంటే మన ఉచ్చారణలో వచ్చేటటువంటి శబ్దాల్లో వచ్చేటటువంటి వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి.
ఓకే.
ఆ వైబ్స్కి వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో మనకి తెలియదు. అక్కడ పెడతాం ఆ వాటర్ కానీ ఇవి కానీ, అవి గ్రహిస్తే మరి వాటర్ లెవెల్ తగ్గాలి కదా, అది గ్రహించే తీరు అట్లా ఉండదు. అన్నీ గ్రహిస్తాయి, అన్నీ ఎట్లా ఉన్నాయి అట్లాగే ఉంటాయి. దీని విషయంలోనే ఎవరో ఒకసారి ఒకరిని అడిగారంట, దేవుడికి నైవేద్యం పెడతారు, ఆ నైవేద్యం అంతా అట్లాగే ఉంటుంది, మళ్ళీ ప్రసాదం అని మీరే తింటారు, దేవుడు తింటే అందులో కొంచెం తగ్గాలి కదా, అది వాళ్ళ క్వశ్చన్. అప్పుడు ఆ మహనీయుడు చెప్పాడంట, సరే దాని సమాధానం తర్వాత చెప్దామనుకుని ఊరుకున్నాడు. అంటే ఎవరో దీన్ని క్రిటిసైజ్ చేయాలని అడిగింది కాదు, ఏ తాత మనవాళ్ళు అనుకోండి, మనవడు అడిగాడు తాతని, మరి దేవుడు తింటే అది తగ్గాలి కదా తాత, అంతా అట్లానే ఉంది అని. సరే వాడికి చెప్దామనుకున్నాడు. తర్వాత లెక్కల టీచర్ వాడికి కోపడింది, లెక్కలు రాలేదని. ఆ ఎక్కం బట్టి పెట్టమని చెప్తాడు. ఏ రెండు ఒకట్లు రెండు, రెండు రెండు నాలుగు ఏదో అది మొత్తానికి బట్టి పడతాడు వాడు. ఏదిరా వచ్చిందా ఎక్కం అంటే వచ్చింది, చదువు అంటే చదువుతాడు. మరి నువ్వు అంతా బట్టి పట్టావు కదా, మరి ఆ ఎక్కం అక్కడే ఉంది ఏమిటిరా అని అడుగుతాడు.
నువ్వు నువ్వు తినేసినట్టే కదా, బట్టి పట్టావు కదా, మరి ఆ ఎక్కం అక్కడే ఉంది, నువ్వు కూడా చెప్తున్నావు.
హ్మ్.
దేవుడు అంతే, ప్రసాదం తీసుకుంటాడు కదా, అది అక్కడే ఉంటుంది. అందుకని వీటి గురించి పెద్ద చర్చ అవసరం లేదు. కానీ రాగి చెంబు కానీ రాగి పాత్ర కానీ ఏవైనా మనం ఇన్ బా దేవుని యొక్క మందిరంలో, అంటే మన ఇంట్లో ఉండే మందిరంలో పెట్టేటప్పుడు ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
ఇంట్లో కూడా ఆఖరి భోజనం అయిన తర్వాత ఇట్లా కొంత వదిలిపెట్టి అక్కడ పెట్టేసేయాలి.
హ్మ్.
ఈ వీటన్నిటి వల్ల ఇది నిజంగా మంచి నమ్మకాలు కావచ్చు, కాకపోవచ్చు, మూఢనమ్మకాలు కూడా కావచ్చు. ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి ఒక వారం రోజులు. ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత కొంత అట్లా ఉండనియండి డైనింగ్ టేబుల్ మీద.
హ్మ్.
మందిరంలో పెట్టేటటువంటి రాగి చెంబులు ఏమన్నా ఉంటే వాటర్తో పెట్టండి. యాక్చువల్గా రాగి చెంబులో వాటర్ మందిరంలో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ అంతా తాగేయాలి.
హుహు.
రాగిలో ఉండేటటువంటి గుణం ఏమిటంటే ఆ వాటర్కి ప్రాణాన్ని ఇస్తుంది, పవర్ వస్తుంది ఆ వాటర్లోకి. ఆ వాటర్ తాగటం వల్ల హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కానీ, నరాలకు సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఇతర సమస్యలు, గ్యాస్ సంబంధించిన సమస్యలు కానీ ఇట్లాంటివి ఉంటే రాత్రి రాగి చెంబులో నీళ్లు పెట్టేసి, రాగి గ్లాసులో అయినా సరే పెట్టేసి పొద్దున వాటర్ తాగేస్తే చాలు.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక వారం రోజులు మీరు చూ చేసి చూస్తే అసలు దాని మహత్యం ఏమిటి అన్నది ప్రాక్టికల్గా అర్థమైపోతుంది.
హ్మ్.
అవన్నీ మనం చెయ్యము, ఇది ఊరికే నమ్మకం లేదంటే సరిపోదు, ప్రూవ్ చేయాలి.
హ్మ్.
ఇట్లా చేసి చూడండి, అది మీకు ప్రూవ్ అయిపోతుంది.